నా భర్త pawan kalyan O G సినిమా ముందు పుష్ప టూ చిన్న సినిమా అంటూ కామెంట్స్ చేశారట రేణు దేశాయ్. ఇక ఈ కామెంట్స్ ఉన్న ఫ్యాన్స్ అయితే రచ్చ రచ్చ చేస్తూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ అన్న మజాకా అంటూ మాట్లాడుకొస్తున్నారు, వదిన మజాకా అంటూ కూడా మాట్లాడుకొస్తున్నారు. ఎందుకు అనంటే పవన్ కళ్యాణ్ విషయంలో ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ విడాకులు తీసుకుని వెళ్ళిపోయిందో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా రేణు దేశాయ్ పవన్ కళ్యాణ్ గురించి సోషల్ మీడియాలో కానీ ఏదైనా స్టేజ్ మీద కానీ మాట్లాడడం నూటికి చాలా తక్కువ అని చెప్పాలి. ఎందుకంటే తన జీవితంలో నుంచి వద్దని వెళ్ళిపోయిన తర్వాత ఇక వారి గురించి ప్రస్తావన అవసరం లేదు అనుకున్నప్పటికీ కూడా కొన్ని కొన్ని సందర్భాలల్లో మాట్లాడక తప్పట్లేదు. ఎందుకు అనంటే మరి చేసే విధానం అంటే తన సినిమాలు తీస్తున్నప్పటికీ కూడా ఇప్పుడు రాజకీయంగా ఎదిగాడు కాబట్టి తనకి ఇంకా చాలా సంతోషంగా ఉంది. అల్లు అర్జున్ విషయంలో మొన్న జరిగిన ఒక వివాదమే ఇప్పుడు తనను మాట్లాడింపజేస్తుందని అర్థమవుతోంది. అల్లు అర్జున్ ఫ్యాన్స్ కూడా చాలామంది వ్యతిరేకంగా మరి పవన్ కళ్యాణ్కు మాట్లాడుకొస్తున్నట్లుగా తెలుస్తుంది. మరి తను రాజకీయ బిజీలో ఉండి షూటింగ్ విషయంలో మరి లేట్ అయినప్పటికీ కూడా ఓజీ సినిమా ఖచ్చితంగా రిలీజ్ కావడం ఖాయం. అది ఇవాళ రేపా ఈ మధ్యన తర్వాత అనేది పక్కకు పెడితే కానీ ఆ సినిమా వచ్చిందంటే ప్రతి ఒక్కరు కూడా రచ్చ రచ్చ చేయాల్సిందే థియేటర్లో. ఎలాంటి సినిమా అయినా ముఖ్యంగా అల్లు అర్జున్కి సంబంధించిన పుష్ప టూ సినిమా ముందు ఈ సినిమా చాలా పెద్దది, పుష్ప టూనే చిన్నది అంటూ కూడా సెన్సేషనల్ కామెంట్స్ చేశారట పవన్ కళ్యాణ్ మాజీ భార్య రేణు దేశాయ్. ఇప్పుడు ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారనుంది.